ఆటనా? మెకానిక్. మెకానిక్ రాము సరిపోయినా. వద్దురా నాయన, చేసుకునే చేనివే, పెట్టుకునేది పెళ్ళివే. రాము ఆడిపోయినా నేను ఆడిపోతున్నావు. రాముడు రాజ్యం వెళ్తున్నాడు.
డ్రాలో మూడవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో దొరసాని ఓబుల్ రాజు యాదవ్ గారు, వెలమకూరు, పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో జి గౌతమ్ కుమార్ గారు, కుందనకోట, యాడికి మండలం, అనంతపురం జిల్లా, ఖమ్మం జత. ఈ జత మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 35 సెకండ్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో 3 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ రెండవ రౌండ్. డ్రాలో నాలుగవ జత వారు శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో దుబ్బన్న గారు, కొత్తపల్లె గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని
అన్న, ఆయన తొందరగా బయటికి వాళ్ళు వస్తారు, ఆయన తొందరగా.
1 నిమిషం 45 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి కూడా రెండవ రౌండ్ లో 5 సెకండ్లు వెనకబడి ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాలు తిలకించడానికి విచ్చేసినటువంటి మోటార్ బైకులు దారికి అడ్డంగా లేకుండా లోపల పెట్టుకోవాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 50 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 18 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి మూడవ రౌండ్ లో 5 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో దుబ్బన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు దయచేసి మీరు కూడా బయలుదేరి రావాలి. డ్రాలో ఐదో జత వారు కూడా రెడీగా ఉండాలి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నరసన్న గారు, నరసమ్మ గారు, పెద్దనేలూరు గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారు దయచేసి మీరు కూడా రెడీగా ఉండాలి. నరసమ్మ గారు, పెద్దనేలూరు గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా, మీరు కూడా రెడీగా ఉండాలి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 5 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న ప్రమీలమ్మ గారి జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో 20 సెకండ్లు వెనకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్. నాలుగవ బహుమతి దాత గౌరవ పెద్దలు శ్రీరంగాపురం గ్రామ సర్పంచ్ వర్యులైనటువంటి మూలింటి భాస్కర్ బాలకృష్ణ గారు ఎక్కడున్న కోర్టులకు సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్. కమిటీ సభ్యులు రావాలి సార్ మీరు. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని దొరసాని ఓపుల్ రాజు యాదవ్ గారు, జి గౌతమ్ కుమార్ గారి కంబైన్ జత 5 నిమిషముల 15 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఐదవ రౌండ్ లో 30 సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 35 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఆరవ రౌండ్ లో 50 సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ స్థానంలో ఎంబీకే ప్రమీలమ్మ గారి జత కన్నా 50 సెకండ్లు వెనకబడి ఉన్నారు ఆరవ రౌండ్ లో.
73. అదే అర్ధ స్విచ్ ఆఫ్ అవుతుంది. ఉండాలి కొంచెం ఉండి అట్లా ఉన్నారా? ఇంకా మనం చూద్దాం లైవ్. మన లైవ్ చూస్తున్నాం ఈ మంచిలా.
ఎవరన్నా
తెలంగాణ. తెలంగాణ.
తెలంగాణ.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా ఈ జత ఏడవ రౌండ్ లో 1 నిమిషం 5 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
నైట్ ఎక్కడ ఉండేవానా?
ఇక్కడనే.
నిన్న వచ్చినావన్నా? నిన్న అడుగుకున్నా తిన్నావు లైవ్.
వచ్చే రౌండ్ 8వ రౌండ్.
నీడ చూసుకో కూర్చున్నా ఎక్కడన్నా ఆ పాట ఈ పాట అన్న ఛానల్
Lankal model Shiva.
వా.
Lankal model Shiva.
ఎద్దు పోతే ఏం కాదు, బండ పోకూడదు. నిన్న బండాల మంచం కూర్చోలేరా? అక్కడ దుఃఖమైన ఏడ కూర్చుని కొద్ది మేర కుర్చీలు లేవు మా దగ్గర.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న దొరసాని ఓబుల్రాజ్ యాదవ్ గారు వెల్మకూరు, జి గౌతమ్ కుమారు కుందనకోట వారి కంబైన్ జత 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 30 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న ప్రమీలమ్మ గారి జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్ లో 1 నిమిషం 40 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్.
ఓనర్ అబ్బా.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా ఈ జత తొమ్మిదవ రౌండ్ లో 1 నిమిషం 50 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. డ్రాలో నాలుగవ జతగా శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో దుబ్బన్న గారు, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాలి.
ఏం పేరు కొట్టు? మా వాడు అల్లాడుతున్నాడు.
సిగ్నల్ వస్తలేదు కదా, సిగ్నల్ లేదు.
అన్నది పెట్టుకోండి అన్న. అన్న.
యూట్యూబ్లో వస్తుందా? లంకల.
మోడల్. సిగ్నల్ వస్తలేదు కదా, ఇక్కడ మీకు వస్తలేదు. వచ్చినప్పుడు చాలా సబ్స్క్రైబ్ చేసుకో.
లంకల మిద్దెల శివనా?
మోడల్.
మోడల్ శివనా?
10వ రౌండ్ పూర్తి చేసుకున్న 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 30 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 10వ రౌండ్లో 2 నిమిషముల 30 సెకండ్లు వెనకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్.
పోలీసు వాళ్ళు చూస్తే కొడతారు, రాసి గుంజుకపోతారు, మా గుంజుకపోతారు. పిల్లల కూడా సెల్లు కానొచ్చిందనుకో గుంజుకొని పోతారు కొట్టి.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 14 నిమిషములలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి జత 11వ రౌండ్లో 2 నిమిషముల 50 సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ 12వ రౌండ్.
ఇంటికి కట్టుకొని పోయారు ఊరికే.
ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో నాలుగవ బహుమతి దాత అయినటువంటి గౌరవ పెద్దలు శ్రీరంగాపురం గ్రామ సర్పంచ్ వర్లైనటువంటి గౌరవ పెద్దలు మూలింటి బాలకృష్ణ గారు ఎక్కడున్నా సర్పంచ్ గారు సిద్ధంగా ఉండాలి. నాలుగవ జతకు పూజా కార్యక్రమంలో పాల్గొనాలి. సమయం 5 నిమిషములు మాత్రమే. వచ్చే రౌండ్ 12వ రౌండ్.
సోదర స్వాగతం దుబ్బన్న గారికి, కొత్తపల్లి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారు కూడా సిద్ధంగా వచ్చి ఉన్నారు. గౌరవ గ్రామ సర్పంచ్ అయినటువంటి మూలింటి రామకృష్ణ గారు ఎక్కడున్నా, బాలకృష్ణ గారు ఎక్కడున్నా పూజా కార్యక్రమం జయప్రదం కావాలి.
బాలకృష్ణ
దయచేసి ఎక్కడున్నా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
మౌలింటి బాలకృష్ణ గారు దయచేసి ఎక్కడున్నా గ్రామ సర్పంచ్ అయినటువంటి పెద్దలు సాదర స్వాగతం, సుస్వాగతం. Thank you.
12వ రౌండ్ పూర్తి చేసుకున్న 3600 అడుగుల దూరాన్ని మీకు సమయం 4 నిమిషములు మాత్రమే. 15 నిమిషముల 50 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి చాలా వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్. సమయం 3 నిమిషములు మాత్రమే.
గౌరవనీయులు జయన్న గారు,
మీకు సమయము 2 నిమిషములు మాత్రమే. 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3900 అడుగుల దూరాన్ని 18 నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి.
గట్టి కొట్టాలంటే నడుములో సారం ఉండాల. సారం లేకుంటే ఏం కొడతారు? లేదా చూసినావా నువ్వు? నువ్వు చూసినావా?
బాబు ట్రాక్టర్ డ్రైవర్ సిద్ధంగా ఉండాలి.
ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడు. 47744
అన్న క్రాసా?
ఉండు సీను.
క్రాస్ అంట.
పో, ట్రాక్టర్ పో.
ఇంకా 2 నిమిషముల సమయం ఉండగానే క్రాస్.